Eroje sukravaram, అలానే ఈరోజు amavasya కూడా. ratri పన్నెండు గంటలకి గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టి upputho ఇలా చేయండి, కోట్లు దూసుకు వస్తాయి. ఈరోజు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. శుక్రవారంతో కలిసి వచ్చిన amavasya కాబట్టి చాలా పవిత్రమైనటువంటిది. అంటే ఈరోజు చేసేటటువంటి పరిహారాలకి మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే దరిద్రం అనేది తొలగిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మనకు సమస్యలు అనేవి ఉండవు. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు, దుష్టశక్తుల ప్రభావాలు, చెడు శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతాము. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అంతేకాదు మనకు జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా ప్రతి సమస్యను కూడా తొలగించుకొని మన ఇంట్లో లక్ష్మీదేవిని అంటే తిష్ట వేసుకొని కూర్చునేలా చేయాలి అంటే amavasya రోజుల్లో కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. అయితే amavasya రోజుల్లో ఏ పరిహారాలు చేయాలి, amavasya రోజుల్లో ఏ పరిహారం చేయాలి, అలానే amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఎలా అంటే ఎలా చేయాలి, ముఖ్యంగా ఈరోజు ratri పన్నెండు గంటలకి గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఇక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ratri సమయంలోనే లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. కనుక అమ్మవారు ratri సమయంలోనే ఇంట్లో భూలోక సంచారం చేస్తుంది కనుక అమ్మవారి అనుగ్రహం అనేది పొంది ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా, ధనధాన్యాలకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి మన ఇంట్లో ఎప్పుడూ కూడా కనక వర్షం కురుస్తుంది. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా కుటుంబ పరంగా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండగలుగుతాము. ఆయుర ఆరోగ్యాలు కూడా తప్పకుండా ఉంటాయి. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. కనుక ఈరోజు మర్చిపోకుండా ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెడితే సరిపోతుంది. గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. గ్యాస్ స్టవ్ అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక గ్యాస్ స్టవ్ కింద ఇది తప్పకుండా పెట్టాలి. అయితే గ్యాస్ స్టవ్ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. ఇక ఈరోజు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టి ఈ పరిహారం చేయటం వల్ల అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడంతో పాటు మనం ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజు, పవిత్రమైనటువంటి రోజు కనుక upputho కూడా ఈ పరిహారం అనేది చేస్తే కోట్ల అప్పుల సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. upputho చేసేటటువంటి ఈ పరిహారం అనేది తప్పకుండా సమస్యలను తొలగిస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క పరిహారం. అలానే ఈరోజు amavasya, అందులోనూ శుక్రవారము, లక్ష్మీదేవి భూలోకానికి వచ్చేటటువంటి రోజు కనుక మర్చిపోకుండా గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. అది ఏమిటి అంటే కనుక ముందుగా ఇది పెట్టే ముందు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోండి. తప్పకుండా గ్యాస్ స్టవ్ని శుభ్రంగా చేసుకొని ఆ తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాక ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే ముందుగా ఉప్పును తీసుకోవాలి. దొడ్డు ఉప్పు అనేది క్షణాలలో దరిద్రాన్ని తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు అనేది దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు ఎంతో పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డు upputho చేసేటటువంటి ఈ పరిహారం ఏదై ఏదైతే ఉందో ఈ పరిహారం తప్పకుండా మన దరిద్రాలను తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డు upputho ఈ పరిహారాన్ని చేయండి. ఇక దరిద్రం తప్పకుండా తొలగిపోతుంది. దొడ్డు ఉప్పుని తీసుకొని అందులో ఐదు మిరియాలు, ఐదు లవంగాలు, అలానే ఒక చిన్న అంటే బెల్లం ముక్కను కూడా పెట్టేయండి. ఇలా పెట్టేసి ఆ తరువాత దానిని గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇది పెట్టే ముందు గ్యాస్ స్టవ్ని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల గోడని కూడా శుభ్రం చేసుకోవాలి. దానితో పాటు గ్యాస్ స్టవ్ని, గ్యాస్ స్టవ్ వెనకాల గోడని శుభ్రం చేసుకున్నాక ఆ తరువాత తప్పకుండా మనం ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేసే ముందు శుచిగా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎక్కడైతే శుచిగా శుభ్రంగా ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. కనుక మనం ఈ పరిహారాన్ని శుభ్రంగా ఉండి శుచిగా ఉండి చేసుకోవాలి. అంటే ఈ పరిహారాన్ని మనం ఎప్పుడైతే చేస్తున్నామో అప్పుడు తప్పకుండా ఇంట్లో శుభ్రంగా శుచిగా ఉండాలి. కనుక ఈ పరిహారం శుభ్రంగా శుచిగా ఉండాలి, ఉండి చేస్తేనే అప్పుడే మనకు ఈ ఫలితం అనేది అంటే శుభ్రంగా శుచిగా ఉండి చేసినప్పుడే ఈ పరిహారానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. కనుక మర్చిపోకుండా శుచిగా శుభ్రంగా ఉండి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. అలానే ఉప్పుని ఒక బౌల్లో తీసుకోండి లేదా ఒక ప్లేట్లో తీసుకోండి. అందులో తీసుకున్నాక ఉప్పుని ప్లేట్లో తీసుకున్న తర్వాత అందులో ఒక ఐదు మిరియాలు, లవంగాలు, ఒక రూపాయి కాయిన్ని పెట్టి దానిని ఎవరూ చూడని ప్రదేశంలో, కొద్దిగా రహస్యంగా ఉండే ప్రదేశంలో పెట్టండి. తర్వాత దానిని మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి బయటికి తీసి ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా చేసి ఉప్పుని ఆవుకి తినిపించి మిగతా ఉప్పుని ఇక ఈరోజు amavasya ratri పన్నెండు గంటలకి ఇక ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి ఇలా చేయండి, తప్పకుండా ధనవంతులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా ఈరోజు sukravaram amavasya ratri పన్నెండు గంటలకి ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.